మోసానికి మోసం. ఒక రాజుకు లేకలేక ఒక కొడుకు పుట్టాడు. ఆ కుర్రవాడికి విజయుడని నామకరణం చేసి ఎంతో గారాబంగా పెంచుతూ వచ్చారు. విజయుడి వయసు కలవాడే మంత్రి కొడుకైన గుణనిధి. విజయుడు, గుణనిధి ఆబాల్య స్నేహితులుగా కలిసే సకల విద్యలు అభ్యసించారు. ఇద్దరూ యుక్త వయస్కులయ్యారు. విజయుడికి జయ అనే సౌందర్యవతితో వివాహమైంది. అతన్ని యువరాజుగా కూడా అభిషేకించారు. అప్పటి వరకు సరిసమానంగా ఉంటూ వస్తున్న విజయ గుణనిధులలో ఇప్పుడు చాలా తారతమ్యం ఏర్పడింది. ఈ కారణం చేత గుణనిధి మనస్సులో అసూయ తల ఎత్తింది. ఒకనాడు రాజసభకు ఒక గొప్ప యోగి వచ్చాడు. ఆయన విజయుడికేసి పరీక్షగా చూసి, రాజా, నేనొక అసాధారణమైన శక్తిని సాధించాను. నేను చనిపోయేలోగా దాన్ని అర్హుడైన వాడికి ఇవ్వాలని సంకల్పించుకున్నాను. మీ విజయుడిలో అర్హత ఉన్నదని నాకు తోస్తున్నది. మీకేమీ అభ్యంతరం లేకపోతే ఒక మాసంలోగా నా విద్యను ఇతనికి ఇవ్వగలను అన్నాడు. రాజు అందుకు సమ్మతించాడు. విజయుడి శక్తి సాధన కొరకు నగరం వెలుపల ఒక మందిరం కట్టించి అందులో యోగి ఉండటానికి తగిన ఏర్పాట్లన్నీ చేశారు. విజయుడు అక్కడికి వెళ్ళి యోగి చెప్పిన విధంగా సాధన చేసేవాడు. అసలే విజయుడి ఉన్నతి చూసి ఓర్చలేకుండా ఉన్న గుణనిధి తనకన్నా విజయుడికి ఒక విద్య అధికంగా రావటం ఏమాత్రం సహించలేకపోయాడు. అందుచేత అతను యోగి ఉంటున్న ఇంటి తలుపుకు ఒక చిన్న రంధ్రం చేసి అందులో నుంచి చూస్తూ యోగి విజయుడికి నేర్పిన విద్యను తాను కూడా నేర్చుకున్నాడు. అది పరకాయ ప్రవేశ విద్య. నెల పూర్తి అయ్యేసరికి ఆ విద్య విజయుడితో పాటు గుణనిధికి వచ్చేసింది. యోగి వెళ్ళిపోయాక ఒకనాడు విజయుడు, గుణనిధి షికారుగా వనంకేసి బయలుదేరారు. మిత్రమా, యోగి నీకు నేర్పిన విద్య ఏమిటి అని దారిలో గుణనిధి విజయుణ్ణి అడిగాడు, తనకు తెలియనట్టు. యోగి వద్ద నేను పరకాయ ప్రవేశ విద్య నేర్చుకున్నాను అన్నాడు విజయుడు. ఆ వింత నాకు చూపించుదు అన్నాడు గుణనిధి. అయితే కళ్ళారా చూడు అంటూ విజయుడు చెట్టునానుకుని కూర్చొని తన శరీరం వదిలేసి చిలక శరీరంలో ప్రవేశించి ఎగురుతూ తిరగసాగాడు. ఏమి జరుగుతున్నది అతను గ్రహించే లోపలే గుణనిధి తన శరీరాన్ని వదిలి విజయుడి శరీరంలో ప్రవేశించి కత్తితో తన శరీరాన్ని రెండుగా నరికేసి ఇంటిదారి పట్టాడు. ఇప్పుడు రాజ్యము, జయా కూడా తనకు దక్కుతున్నదని అతను ఆశపడ్డాడు.
చిలక శరీరంలో ఉన్న విజయుడు వేగంగా ఎగురుతూ వెళ్ళి తన అంతఃపురంలో ఉన్న భార్యను చేరుకుని ఆమెకు జరిగినదంతా చెప్పి, నా శరీరంలో ఉన్న గుణనిధిని దూరంగా ఉంచే ఎత్తు ఏదైనా వెయ్యి, ప్రస్తుతానికి నన్ను ఎక్కడైనా రహస్యంగా దాచు అన్నాడు. జయ చిలకను రహస్యంగా తన పడక గదిలో దాచింది. కొంతసేపటికి గుణనిధి తిరిగి వచ్చాడు. అతన్ని చూసి అందరూ విజయుడే అనుకున్నారు. అతను తన తండ్రి అయిన మంత్రిని కలుసుకుని జరిగినదంతా చెప్పి, నా శరీరం వనంలో ఫలానీ చోట ఉన్నది, దాన్ని తెప్పించి దహనక్రియలు చేసెయ్యి. ఆ తర్వాత నేను నువ్వు కలిసి హాయిగా ఈ రాజ్యం ఏలుకుందాం అన్నాడు. మంత్రి దుర్మార్గుడు కాదు, కాని ఆయన చేయగలిగినది ఇప్పుడేమీ లేదు. అందుచేత మాట్లాడక ఊరుకున్నాడు. గుణనిధికి ఒక్కటే సాధ్యం కాలేదు. అతను అంతఃపురంలో ప్రవేశించలేకపోయాడు. అతను లోపలికి వెళ్ళపోతుంటే దాసీలు అతన్ని ఆపి, యువరాణిగారు ఈ ఉదయమే ఏదో వ్రతం ప్రారంభించి ఎవరితోనూ మాట్లాడటం లేదు. వ్రతం ఉద్యాపన అయినదాకా తమరిని అంతఃపురంలోకి రానివ్వద్దని వారి ఆజ్ఞ అని చెప్పారు. జయకు నిజం తెలిసిపోయిందేమోనని గుణనిధి మొదట భయపడ్డాడు. కాని తెలిసే అవకాశం లేదని తనకు తాను ధైర్యం చెప్పుకున్నాడు. ఎందుకైనా మంచిదని అతను తన మనుషుల చేత దొరికిన చిలకలన్నిటినీ తెప్పించాడు. పెంపుడు చిలకలు ఎవరి వద్దనన్నా ఉన్నట్టు తెలిస్తే వాటిని డబ్బిచ్చి కొన్నాడు. అన్ని చిలకలను గొంతులు నులిమి చంపేశాడు. ఈ వార్త విన్న మీదట జయకు చిలక చెప్పిన విషయంలో బాగా నమ్మకం కుదిరింది. ఆమె తన భర్తను కాపాడుకునేందుకు ఏర్పాట్లన్నీ చేసుకుని అతని శరీరంలో చేరి ఉన్న గుణనిధికి కబురు పంపింది. అతను పరమానందంతో అంతఃపురంలోకి జయను చూడటానికి వచ్చాడు. జయ చాలా ఆప్యాయంగా అతన్ని చూసి మందహాసం చేసి, ఇవాల్టితో నా వ్రతానికి ఉద్యాపన అయింది, బ్రాహ్మణులకు సంతర్పణ చేసే ఏర్పాట్లు చూడండి అన్నది. అదెంతసేపు అంటూ గుణనిధి 1000 మంది బ్రాహ్మణులకు భోజనాలు ఏర్పాటు చేశాడు. వాళ్లు బారులలో కూర్చొని భుజిస్తూ ఉండగా ఒక చచ్చిన మాలకాకి బారుల మధ్య పడింది. ఈ పని చేసినది జయ పరిచారికలే. బ్రాహ్మణులంతా విస్తాళ్ల ముందు నుంచి లేవబోతుంటే జయ వారిని లేవవద్దని, ఆ కాకి క్షణంలో ఎగిరిపోతుందని చెప్పింది. ఆమె తన పక్కనే ఉన్న గుణనిధితో రహస్యంగా, మీకు పరకాయ ప్రవేశ విద్య తెలుసు కదా, ఆ కాకిలో ప్రవేశించి దాని శరీరాన్ని మరెక్కడైనా పడేసిరండి అన్నది. గుణనిధి సరేనని తన శరీరాన్ని లోపల ఒక గదిలో వదిలి కాకిలో ప్రవేశించి ఎగిరి దూరంగా వెళ్ళిపోయాడు. బ్రాహ్మణులు పరమానంద భరితులై భోజనాలు కానిచ్చారు. ఈలోపుగా చిలక శరీరంలో ఉన్న విజయుడు తన శరీరంలో ప్రవేశించి జయ దగ్గరకు వచ్చి, పీడ వదిలిపోయింది అన్నాడు ఉత్సాహంగా.
బ్రాహ్మణుల భోజనాలు అయిన అనంతరం మాలకాకి శరీరంతో గుణనిధి తిరిగి వచ్చాడు. అతన్ని జయ దగ్గరకు పిలిచి పట్టుకుని చిలుకను రహస్యంగా దాచి ఉంచిన పంజరంలో ఆ కాకిని బంధించి కప్పకు వేళ్లాడకట్టింది. విజయుడు తన శరీరంలో తిరిగి ప్రవేశించినట్టు గ్రహించి గుణనిధి తనకు ఎలాంటి శాస్తి జరిగినది తెలుసుకున్నాడు. జయ మాలకాకిని ఎందుకు పంజరంలో పెట్టి పెంచుతున్నది ఎవరికీ అర్థం కాలేదు.